10th class చదివిన ఆయన ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీలు సెల్యూట్లు కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారు? What is his qualification? ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఏమైనా గ్రీవియన్స్ తీర్చాడా? లేకపోతే ఏమైనా ఒక లాయర్గా, సామాజికంగా, న్యాయమూర్తిగా ఏమైనా పనిచేశాడా?
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మాట్లాడుతున్న సార్ పేరు సార్ అనే అంటాను, ఎందుకంటే ఇతను న్యాయవాది అండ్ న్యాయమూర్తిగా కూడా పనిచేశాడు. ప్రజల కోసం వాటిని వదిలేసి ప్రజా పోరాటంలోకి దిగానని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. ఇతను పవన్ కళ్యాణ్ గురించి అతను ఎస్ఎస్సి వరకే చదువుకున్నాడు అని చెప్పి సంచలన వ్యాఖ్యలు అయితే చేశాడు. నేను ఈరోజు సార్ని ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ అయితే ఇవ్వబోతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అయ్యా జడా శ్రావణ్ కుమార్ గారు, మీరు విజయవాడ ఈస్ట్ ఓటరు, మీరు ఏ నియోజకవర్గాల్లో నిలబడ్డారు? మంగళగిరి అండ్ తాడికొండ. తాడికొండలో ఏమన్నా మీకు 71 ఓట్లు వచ్చాయి అండ్ మంగళగిరిలో ఏమన్నా 400 ఓట్లు వచ్చాయి. మీరు ప్రజల సంక్షేమం కోరుకునే వ్యక్తి అయితే 2024కు ముందు జగన్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పెడితే జగన్ ఓడిపోవడానికి జగన్కి ఆపోజిట్గా నిలబడాలి మీరు. ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కానీ మీరు జగన్కి సన్నిహితులు కాబట్టి జగన్ ఆదేశాలని అనుసరిస్తూ లోకేష్ని ఓడగొట్టాలని చెప్పి మీరు మరియు బోడే రామచంద్ర యాదవ్ ఇద్దరూ కూడా మంగళగిరి నియోజకవర్గాల్లో నిలబడడం జరిగింది. మీకేమన్నా 400 ఓట్లు, ఆ బోడే రామచంద్ర యాదవ్కి ఏమన్నా 200 ఓట్లు. ఓకేనా? ఇదిలా ఉంటే ఏదైతే నువ్వు 10th class 10th class అంటున్నావో, తమిళనాడు నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు అండ్ ఒక యాక్టర్ కమ్ పొలిటీషియన్. ఒక ముఖ్యమంత్రి ఏమన్నా జయలలిత గారు, ఇంకొక అతనేమన్నా కరుణానిధి గారు, actor cum politician captain Vijayakanth గారు. ఇలా ముగ్గురు కూడా చదువుకుంది ఏంటి అంటే మెట్రికులేషన్. వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కాదు, ప్రధానమంత్రుల చేత కూడా వంగి వంగి నమస్కారాలు పెట్టించుకున్నారు. చదువుతో సంబంధం లేదు. జడా శ్రావణ్ కుమార్ గారు న్యాయవాదిగా న్యాయమూర్తిగా చేసిన మీకు ఇంత చెప్పాల్సిన అవసరం లేదు. మీరు న్యాయవాదిగా న్యాయమూర్తిగా చేశారని చెప్పి అవతల పవన్ కళ్యాణ్ గారు 10th class అని చెప్పి కించపరిచేలా మాట్లాడారు చూడండి. మీరు ఏదైతే ఈ చదువు గురించి మాట్లాడారో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.